Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. జంబువారిపల్లి పంచాయతీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలు ఆర్టీసీ బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం జంబువారిపల్లి దళితవాడలో సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలు ఘనంగా గ్రామస్తులు నిర్వహించారు. జై భీమ్ నినాదాలతో గ్రామస్తులు, యువకులు కలిసి హోరెత్తించారు. అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేసి పూలవర్షం కురిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మార్కెట్ చైర్మన్ దత్తాత్రేయ రెడ్డి, ఆదర్శ రైతు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిన విధంగా ప్రతి ఒక్క పేదవాడు ముందుకు రావాలని తెలియజేశారు. ఆర్టీసీ బాబు మాట్లాడుతూ యువత విద్యను బాగా అభ్యసించి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని కోరారు. తదుపరి గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో జంబువారిపల్లి బాబు రెడ్డి, ఆర్టీసీ బాబు, రవి, చిన్న సోము, చిట్టిబాబు, చంద్రయ్య తదితర గ్రామస్తులు, మహిళలు, చిన్నపిల్లలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన రాజ్యాంగాన్ని రాసే స్థాయికి ఎదిగాడు. అందరూ ఆయన ఆదర్శం తీసుకొని ఆయనలాగా బాగా చదువుకొని ఒక పైకి రావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగా ఆయన జయంతిని ఒక అద్భుతమైన వేడుక జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ మా జయంతిని మనం రెండేళ్లుగా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాము. ఈ అంబేద్కర్ మన బడుగు బలహీన వర్గాలకు ఆ కాలంలోనే దూరదృష్టి ఆలోచించి ఈ ధనికులు, ఈ రాజులు ఆ కాలంలో పేదలను పీడిస్తారని చెప్పి దూరదృష్టి ఆలోచించి ఆ కాలంలో రాజ్యాంగాన్ని మనందరికీ సమాన హక్కులు ఉండేట్టుగా కల్పిస్తారు. అదే కానీ అంబేద్కర్ కానీ రాజ్యాంగం ఆ మాత్రం రాయకుండా పోతే ఇంకా ఈ బడుగు బలహీన వర్గాలు ఇంకా అణగదొక్కే కార్యక్రమాలు ఉందరు. అవి లేకుండా ఆ రోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని అందరికీ బడుగు బలహీన వర్గం పేదలకు అందరికీ ఈ ఒక రాబోయే భావి తరాల కోసం ఆలోచించి ఇంత ఉదారంగా రాసిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని మనం ఎప్పుడూ మర్చిపోకుండా మనం ప్రతి సంవత్సరం స్మరించుకోవాలని మనం కోరుకుంటూ మన పిల్లలకు కూడా ఇదే మాదిరి అంబేద్కర్ గురించి చెప్పి మనం ఆయన ఆదర్శంగా తీసుకుని అందరూ అభివృద్ధికి రావాలని కోరుకుంటున్నాను.
అంబేద్కర్ గారిని ఆయన అడుగుజాడలు నడవాలని పిల్లల్ని పెద్దల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒకప్పుడు చాలా పేద కుటుంబాలుగా ఉండి ఎక్కడైనా పోతే చిన్న చూపు చూసి మనం చాలా హేళన చేసేవాళ్ళు. ఆ టైంలో అంబేద్కర్ గారు మన కోసం పోరాడి ఒక రాజ్యాంగం తీసుకొచ్చి ఎస్సీలకి, పేదలకి, ప్రతి ఒక్కరికి ఒక సిస్టమ్ అనేది తెచ్చి మనకు ఒక ఉద్యోగ భద్రత, ఉద్యోగంలో మనకు సేఫ్టీ గురించి అన్నీ ఒక రాజ్యాంగంలో రాశారు. అలాగే ఆయన కోటు సూటి వేసుకొని ఈరోజు ఏదో ఎంతో గొప్ప స్థాయికి ఎదిగారు. మనము ఆయనలాగా ఎదగాలని కోరుకొని ప్రయత్నించాలి. మనం తక్కువలోనే ఉండకూడదు, ఒక స్థాయి పైకి రావాలని, మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటూ అంబేద్కర్ గారి అడుగుజాడలో మన పిల్లలు, మన పేదవాళ్ళు మంచి పొజిషన్ రావాలని కోరుకుంటున్నాను. కొంతమంది ఇంకా కూడా ఆ కాలంలో ఉన్నట్టే ఉండారు, అభివృద్ధికి రాలేదు. ఎందుకు రాలేదు అర్థం కాలేదు. ఆయన అన్నీ రాశారు, ఎందుకు రాశారు? మన పేదల గురించి మంచి పొజిషన్ రావాలని. కానీ అది ఎవరు పట్టించుకోవడం లేదు. ఆయన చెప్పిన అడుగుజాడలో నడిస్తే మనం పై స్థాయికి వస్తాము. ఇప్పుడు ఆ రోజు మనం తినేదానికి తిండి లేదు. ఈరోజు ప్రతి ఒక్కరు మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి బిల్డింగ్లు కట్టుకొని అన్నిట్లో సమానంగా ఉన్నారు. ఇంకా పైకి రావాలంటే ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఆయన స్ఫూర్తిగా తీసుకుంటే మనం అభివృద్ధికి వస్తాము. అందరూ ఆయన జాడలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.